ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కడప జిల్లా ప్రొద్దుటూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఘనంగా పదకొండు రోజుల అఖండ ధ్యాన కార్యక్రమం. నెల్లూరు జిల్లా కావలిలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో విద్యార్థులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. నిర్మల్ జిల్లా ఓలా గ్రామంలో విజయవంతంగా ధ్యాన సప్తాహ కార్యక్రమం. బాపట్ల జిల్లా పేరాలలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఘనంగా పదహారవ మండల ధ్యానం. నెల్లూరులోని శ్రీదేవి మెర్కాబా పిరమిడ్లో అద్భుతంగా నలభై ఒక్క రోజులు ధ్యాన జ్ఞాన శిక్షణా తరగతులు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోటా ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం. ఇక వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ బంజారా హిల్స్లోని రోడ్ నెంబర్ పదిలో గల pmc ఆఫీస్లో హైదరాబాద్ pmc ఇన్ఛార్జీల సమావేశం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో P M C trust chairman Datla Hanumantharaju, P S S M media limited managing director Anand Kumar, executive director బాలకృష్ణతో పాటు హైదరాబాద్ pmc ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా pmc ఛానల్ అభివృద్ధిపై కార్యాచరణను రూపొందించారు. అనంతరం P M C trust chairman Datla Hanumantharaju, P S S M media limited managing director Anand Kumar, executive director బాలకృష్ణలు channel ప్రస్తావన, అభివృద్ధి గురించి వివరించి pmc ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అందరూ కృషి చేయాలని, సహాయ సహకారాలు అందించాలని కోరారు. అనంతరం పలువురు హైదరాబాద్ pmc ఇన్ఛార్జీలు తమ సందేశాలు వినిపించారు. ఈ కార్యక్రమం విజయవంతంగా అద్భుతంగా జరిగింది.
P M C pyramid meditation channel, ఇంకా pmc పత్రిజీస్ మెడిటేషన్ ఛానల్, ఇంకా pmc ప్రకృతి మెడిటేషన్ ఛానల్, ఇంకా పిరమిడ్ మన ఛానల్, ఇంకా పత్రిజీస్ మదర్ ఛానల్, ఇంకా పిరమిడ్ మన అందరి ఛానల్. ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే ఎన్నో ఎన్నో ఉండ. ఇవన్నీ ఆయన పెట్టినవి. ఈ pmc అలాంటి చిన్న పాప చూడండి ఎన్ని పేర్లు ఉండే మనకి. చిన్నప్పుడు మన ఇంట్లో ఎవరన్నా చిన్నవాళ్ళు ఉండనుకోండి, ముద్దు చేస్తాం, ఏం చేస్తాం, పాప పిప్పి కిప్పి చేస్తాం కదా. అలా మన pmc అంత పేరుంది ఇది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా దాదాపు మొన్న ఒకసారి మన ఇది చూశారు మీరు కదా, P M C brand value, P M C brand వాల్యూయే more than fifty sixty crores అని చెప్పారు బయట వాళ్ళే వాల్యూ చేస్తుంటే. ఇలా మీరు తెచ్చినవి ఎన్ని కంటెంట్ చూస్తే దీని వాల్యూ ఇప్పుడు ఆ లెక్కను చూస్తే బిల్డింగ్లు లేకపోవచ్చు, కంటెంట్ వాల్యూ, కంటెంట్ ముందు తరాల వారికి, అంతకుముందు తరాల వాళ్ళకి ఒక బిల్డింగ్ కట్టాము. ఒక బిల్డింగ్ కడితే నలభై యాభై సంవత్సరాలు రిపేర్ అవుతుంది, కానీ మన కంటెంట్ కట్ట కాదు. ఇప్పుడు మనకు ఉపయోగపడుతుంది, తర్వాత మన జనరేషన్కి, తర్వాత జనరేషన్కి, తర్వాత జనరేషన్కి.
మీడియా పుణ్యమంట మరి పత్రికారిని అందరికీ మనం పరిచయం చేయగలుగుతున్నాము, మూమెంట్ కనెక్ట్ చేయగలుగుతున్నాము. మనం మన ఊళ్ళో చేసే చిన్న కార్యక్రమం కూడా pmc ద్వారా ప్రపంచమంతా కూడా వెళుతుంది. మరి దాన్ని చూసి ఎంతోమంది ఇన్స్పైర్ అవుతున్నారు. సో ఇది అర్థం చేసుకుని చక్కగా అందరం కూడా పిఎంసితో కనెక్ట్ అయ్యి ఎంతవరకు మనం పిఎంసికి ఏ కోణంలో మనం చేయగలుగుతామో ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని సెల్ఫ్ మోటివేటెడ్గా ఎవరికి వాళ్ళు వర్క్ చేయాలి. ఇది మన కోసం మనం చేసుకునే గొప్ప అవకాశం. అది పది మంది కోసం మనం ఏది చేసినా కానీ అది మరి మన కోసం మనం చేసుకున్నట్లే. అది ఎంతో మనం ఎదగడానికి అవకాశం కల్పిస్తుంది అక్కడ. మరి అందరికీ కూడా పాల్గొన్నటువంటి మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you friends.
Kadapa జిల్లా ప్రొద్దుటూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో పదకొండు రోజుల అఖండ ధ్యాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో చివరి రోజు జ్ఞానదాతగా senior pyramid master P M C channel executive director Sethu Balakrishna పాల్గొని జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. ధ్యానం బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గొప్పతనం గురించి తెలియజేశారు. అలాగే పిరమిడ్లో ధ్యానులు ధ్యానం చేస్తే పిరమిడ్కు శక్తి రావడంతో పాటు మనలో కూడా మంచి మార్పులు వస్తాయని తెలియజేశారు. ధ్యాన సాధనతో అనేక సమస్యలు పరిష్కారం అవుతాయని వివరించారు. సామూహిక ధ్యానంలో కూడా మంచి ఎనర్జీ మనలోకి ప్రవేశిస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం అధ్యక్షుడు రాయచోటి సతీష్ కుమార్ అలాగే పిరమిడ్ మాస్టర్ ప్రత్యూష జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఆ తర్వాత జ్ఞానదాత P M C channel executive director Sethu Balakrishna అలాగే పిరమిడ్ మాస్టర్లు రాయచోటి సతీష్, రమాదేవి సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు కార్యక్రమ నిర్వాహకులు.
ఒకటి, మనకి ఏ విషయంలో స్పష్టత ఉండాలి. ఆధ్యాత్మికంగా ఎదగడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా, నెంబర్ వన్. మీకు ఆన్సర్ మీరే చెప్పుకోండి. ఆధ్యాత్మిక ఎదగడానికి మీరు రెడీగా ఉన్నారా లేదా, ఎదగాలని ఉందా లేదా. నెక్స్ట్, సేవ చేయడానికి రెడీగా ఉన్నారా లేదా, మీరు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా. నేను సిద్ధంగా ఉన్నాను, లేదంటే లేదు. మీకు మీరు సమాధానం చెప్పుకోండి.
సేవ చేయాలి అని కనుక మీరు నిర్ణయం తీసుకుంటే ఎన్నో చెయ్యాలి. ఫస్ట్ ఈ క్షణంలో, ఈ వర్తమానంలో మనం చేసే సేవ, ఈ వర్తమానం ఈ క్షణంలో చేసే సేవ ఈ పిరమిడ్ నిర్మాణానికి మనం సహకరించడం.
చెప్పండి, భగవద్గీత చదివే వాళ్ళు ఇష్టమన్నాడా? లేదు భగవద్గీత పారాయణం చేసేవాళ్ళు చాలా ఇష్టమన్నాడా? లేదు కృష్ణ కృష్ణ అని జపం చేసేవాళ్ళు ఇష్టమన్నాడా? ఏం చెప్పాడు? ఇందులో ఒక్క పదమైన ఆచరించేవాడు నాకు ఇష్టుడు. ఆచరణ కావాలి. సో ఎన్నో ధర్మాల గురించి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందాక సారు కొన్ని ధర్మాలు వాస్తవాలు తెలియజేశారు. అది మనం అనుకోవాలన్నా ఆచరణలో పెట్టాలన్నా? Just simple. ఇదేదో మనం కొండ తెచ్చి నెత్తిన పెట్టలేదు, మనం పెద్దగా ఫీల్ అవసరం లేదు. జస్ట్ ఏదో అలా సింపుల్గా అయితేనే ఇందాక మేడం గారు ఐదు బుక్స్ సింపుల్గా తీసుకున్నారు. ఎందుకు? చేయగలను అనే మన ఇంటెన్షన్, తపన కావాలి.
మరి మనం పదకొండు రోజులు అద్భుతంగా మూడు గంటల అఖండ ధ్యానాన్ని ఎంతో చక్కగా చేసుకున్నాము. ఈరోజు లాస్ట్ డే. మరి ఈరోజు ఈరోజు మనందరికీ కూడా అద్భుతమైన సందేశాన్ని అందించడానికి మరి హైదరాబాద్.
నెల్లూరు జిల్లా కావలిలోని పుల్లారెడ్డి నగర్లో గల శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో కావలి పిరమిడ్ సేవాదళ సభ్యులు భాస్కర్ రెడ్డి, పావని, మాధురి, శిరీషలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే విద్యార్థులకు కలుగు లాభాలను చక్కగా వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
తయారవడం జరిగింది. వినాయకులు గారు చిన్న వయసులోనే ధ్యానం చేయడం జరిగింది.
బాపట్ల జిల్లా పేరాలలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివరామకృష్ణ ఆధ్వర్యంలో పదహారవ మండల ధ్యానం అద్భుతంగా జరిగింది. జూన్ ఇరవై నాలుగున ప్రారంభమైన ఈ కార్యక్రమం జూలై రెండవ తేదీ వరకు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ శివరామకృష్ణ పాల్గొని ధ్యానులకు వ్యాస మహాభారతం గురించి అందరికీ అర్థమయ్యే విధంగా చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పాండవుల దగ్గరికి వెళ్ళి రాయబారి.
వాళ్ళు ఇక్కడికి వచ్చారు కదా, నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పు, మీరు మామూలుగానే ఉన్నారు కదా, మీరు సాధువులుగా ఉండండి, అట్లానే మీరు అడుక్కోండి, అడుక్కునే బతకండి, మా జోలికి రాబాకండి, మా వాళ్ళు మంచోళ్ళు కాదు, మీరు ఎట్లాగూ కోపం లేదు మీకు, సాధువులా ఉన్నారు కాబట్టి మీరు అలానే బతకండి అని ఈ విధంగా కొన్ని మాటలు చెప్పి సంజయుడిని పంపించాడు పాండవుల దగ్గరికి. ఏదైతే చెప్పాడో ధృతరాష్ట్రుడు, సంజయుడు ఆ విధంగా చెప్పాడు. మేము రాయబారం, మేము శాంతమే కోరుకున్నాం, మళ్ళీ మీరు వచ్చారేంటి, పంపించాం కదా మా రాయబారిని పురోహితుడిని సంధికి, మళ్ళీ నువ్వు సంధికి వచ్చావేంటి? యుద్ధం తప్పదంతే, మీరు సంధికి రానప్పుడు మేము యుద్ధం చేయటం కరెక్టే.
నెల్లూరులోని శ్రీదేవి మెర్కాబా పిరమిడ్లో నలభై ఒక్క రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులను ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. నలభై ఒక్క రోజులు ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతుల చివరి రోజు గుడాకేశ శ్రీ ప్రబోధ అచ్యుత సాంగత్యంలో ధ్యానం సత్సంగం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీదేవి మెర్కాబా పిరమిడ్ వ్యవస్థాపకులు చైతన్య లక్ష్మి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం నెల్లూరు జిల్లా పిరమిడ్ సేవాదళ సమావేశం జిల్లా కన్వీనర్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆవిడ తను నేను ఉంటే కంటిన్యూస్గా ఆరు గంటలు అవేర్నెస్తో ఉంటున్నాను, ప్రాక్టీస్ చేస్తున్నాను అని చెప్పిందనమాట. ఆరు గంటలు కంటిన్యూస్గా శ్వాస పైన ధ్యాస కానీ ఏ పని చేస్తున్నా కానీ ఆ పని పైన అవేర్నెస్లో చేస్తున్నాను. నేను అక్కడి వరకు ప్రాక్టీస్ చేశాను కంటిన్యూస్గా. మార్నింగ్లో ఏదో టైంలో పెట్టుకుంటుంది, ఇప్పటి నుంచి అవేర్నెస్ టైం, ఇప్పటి నుంచి కంటిన్యూస్గా ఎంతసేపు అవేర్నెస్లో ఉంటాం మనం? ఏ పని చేస్తున్నా శ్రద్ధగా చేస్తున్నామా, శ్వాస మీద ధ్యాస పెట్టుకుని చేస్తున్నామా అన్న అవేర్నెస్ ఆ టైం పెంచుకుంటూ వెళ్ళిందన్నమాట. తను రోజు రోజు కొంచెం కొంచెం అరగంటతో స్టార్ట్ చేసి కంటిన్యూస్గా ఆరు గంటలు అవేర్నెస్తో ఉండే విద్య నేర్చుకున్నాను. కానీ ఆవిడకి హృదయపూర్వకంగా ప్రణామాలు. అంటే చెప్పడమే కాదు, ఆమె మాటల్లో అవన్నీ కూడా చేతుల్లో కూడా తెలిసిపోతుంది అన్నమాట. ఆవిడ క్లాస్ చెప్తే ఆవిడ క్లాస్ చెప్పింది చెప్పినట్టుగా అందరికీ అర్థమయ్యేలా చెప్పేదన్నమాట. ఆ క్లాస్ లోపల ఎవరు ఇట్లా కదిలినా కానీ ఎవరైనా ఆలో వేరే వైపు ఆలోచిస్తే ఆమె అవేర్నెస్ గుర్తుపట్టి మీరేం ఆలోచిస్తున్నారు, నేను చెప్పింది వింటున్నారా అని చెప్పి అడిగి మరి రిపీట్ చేయించేది అన్నమాట. ఆవిడకి ఒకసారి హృదయపూర్వకంగా ప్రణామాలు. తర్వాత మరి.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఎంత మౌనంగా ఉంటే అంత దైవశక్తి తీసుకోగలుగుతామని తెలియజేశారు. ధ్యానం ఎంతో శ్రద్ధగా చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మహిళా ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లేటుగా పోతాం, మాట్లాడతా, మాట్లాడినంత ఎనర్జీ వేస్ట్, పాపం వస్తుంది తప్ప ఎంత వాక్కు మనసు మనోమౌనం చేసుకుంటామో అంత దైవశక్తి తీసుకున్న వాళ్ళం అవుతాం మనం. కాబట్టి మనల్ని కండిషన్ లేదు, రూల్స్ లేదు, ఇట్లా అట్లా అని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు. వచ్చిన వాళ్ళందరూ హాయిగా ఇక్కడి నుంచి కుర్చీల్లో వాళ్ళు కూర్చోవాలి, పట్టాలుంటాయి, ఎవరి ఇష్టం వాళ్ళది. ఒకవేళ నీళ్ళు తాగాలనిపిస్తే ఎవరి బాటలు వాళ్ళు తెచ్చుకోండి. ఒకవేళ తాగాలి అనిపిస్తే ప్లేస్ పై తాగేవాళ్ళు తాగండి. కుర్చీల్లో కూర్చుండే వాళ్ళని తప్పేది, దుబ్బేది, నుసుకిచ్చేది దయచేసి చేయొద్దండి, మహాపాపం అది. పెట్టాలి, కూర్చోవాలి. ఇరవై ఒకటవ రోజు ఎవరు ఏం పొందినామో మనకే తెలుస్తుంది. మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ధ్యానం. ఆరు గంటల నుంచి రోజులు ఎవరు క్లాసులు వాళ్ళవి కంటిన్యూ అవుతుంది. మనం సోమవారం మామూలుగా ధ్యానం చేస్తున్నాం. ఎవరైనా మాస్టర్లు వస్తామంటే క్లాసులు పెట్టిద్దాం, ఎవరు లేదనుకో ధ్యానంలో కూర్చుందాం.
పిఎస్ఎస్ఎం బైంసా ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా కుంటాల మండలం ఓలా గ్రామంలోని పిరమిడ్ మాస్టర్లు మంజుల సిద్ధేశ్వర్ల నివాసంలో ధ్యాన సప్తాహ సామూహిక ధ్యాన ఉత్సవం ఘనంగా నిర్వహించారు. పిరమిడ్ మాస్టర్ జానాబాయి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు పాల్గొని ధ్యాన శిక్షణ జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, జిల్లా కార్యవర్గ సభ్యులు లింబాద్రి, లక్ష్మణ్, లింగన్న, రమేష్, ఈరన్న, అలాగే తిమ్మాపూర్, కామెల్, ఓలా గ్రామాలకు చెందిన ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
క్షమ గుణము, క్షమించే గుణము, ఈ పాఠాలు నేర్చుకోవడానికి వచ్చినాం మనం. ఈ పాఠాలు మనం నేర్చుకోవడానికి వచ్చి ఇది మొత్తం మర్చిపోయినాం. మాయ లోపల పడి భర్త గురించి మర్చిపోయినాం, భార్య గురించి మర్చిపోయినాం, తిట్టడము, కొట్టడము, జ్ఞానం లేక అజ్ఞానంతో ఇవన్నీ మన రక్తంలో ఇమిడిపోయి క్షమాపణ గుణం లేదు, ప్రేమించే గుణం లేదు, దైవీ లక్షణాల జీవితం లేదు. ఇక్కడ ఈ జీవితం అయిపోయి ఇక్కడ ఆగిపోయినాం అన్నట్టు. ఇది మహనీయులు గుర్తు చేసి ఈ జ్ఞానాన్ని మనకు వంచిండ్రు. అర్థమవుతుందక్క? ఇప్పుడు మనము ఈ భూమి మీదకి వచ్చినాం. ఈ సత్యం ఒకటి తెలిసిందనుకో రేపటి నుంచి బాధపడం. ఏంది ఆ సత్యము? ఓహో, వీళ్ళ నేనే సృష్టించుకున్నానా, ఇలాంటి భర్తని, ఇలాంటి భార్యని, ఇలాంటి కుటుంబాన్ని, వీళ్ళందరినీ నేను సృష్టించుకున్నాను. ఎందుకు? నా ఎదుగుదల కోసం. పద్నాలుగు లోకాలు ఉన్నాయి. ఇది భూలోకం, భువనలోకం, సువర్ణలోకం, పద్నాలుగు లోకాలల్లా వేరే లోకాలకు పోవాలంటే ఇక్కడ పాస్ అయి ఉండాలి. క్షమించే గుణం నేర్చుకోవడానికి ఇంతమందిని సృష్టించుకున్నా.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ తరగతులు విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో రెండు వందల తొంభై ఏడవ రోజు Battalapalli senior pyramid master Kondanna పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. నాలుగు రకాల ఆలోచనలు, వినాశకర ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు, అనుకూల ఆలోచనలు, అద్భుత ఆలోచనల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నీకు అసలు బుద్ధి ఉందా మేడం అంటారా లేదు మేడం? నీకు బుద్ధి ఉందా లేదయ్యా పెద్ద మనిషి? మరి బుద్ధి ఆడింది ఆడుందో మనలోనే ఉన్నది. చూడు, ప్రతి మనిషికి బుద్ధి ఉంది. నెంబర్ త్రీ ఆత్మ ఉంది. ఈ మూడింటి ఈ నాలుగింటి కలయికే మానవుడు. ఏమి? దేహము, మనసు, బుద్ధి, ఆత్మ, ఈ నాలుగింటి కలయికే మానవుడు, మనిషి. మరి దీంట్లో మనం ఎక్కువ ఏదికి అవకాశం ఇస్తామంటే దేహబలం. ఈ దేహబలం పెంచుకోవడానికి మనము రకరకాల తిండి తింటున్నాం. కానీ దేహ బలము కాదు ముఖ్యము, మనలో ఉండే మనోబలం ఉంది, మనలో బుద్ధి బలం ఉంది, మనలో ఆత్మబలం ఉంది. అంటే దేహ బలము కన్నా మనోబలము గొప్పది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంలో కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నీ ధ్యానం ద్వారా ఈ జ్ఞానం ద్వారా నీ కర్మలు ఎప్పుడైతే తెలుసుకుంటావో అవన్నీ క్లియర్ అయిపోతాయో అప్పుడు నువ్వెవరు తెలిసిపోతుంది కదా. తెలిసిపోవాలంటే ఇవే నాలుగు చేయాలి మేడం. నిజంగా ట్రై చేయండి విన్నదాన్ని. అందుకే పరమాత్ముడు కూడా ఏం చెప్తారంటే పరాయి వాళ్ళ గురించి మళ్ళీ ఏం చెప్తారంటే నువ్వు పరాయి పరాయి వాళ్ళ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎక్కువ చర్చించుకున్నంత నీకు నష్టమే తప్ప లాభం ఉండదు అంటాడు. మనం ఎవరి గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం మేడం ఇంటికి పోతానే? అంటే కొందరు ఉన్నారు, కొందరు ఇంకా మారలేదు, మారుతున్నాం అంటే ఎక్కువ అంతా దేశ వాళ్ళ మీద వాళ్ళు ద్వేషము, వాళ్ళ మీద కుళ్ళు, ఇవన్నీ కుట్రలు, ఇవన్నీ ఆటోమేటిక్గా మన లోపల తిరుగుతుంటాయి. మన బంధువుల దగ్గర, మన పక్కింటి దగ్గర అవన్నీ అవి ఆటోమేటిక్గా మనకు ఉంటాయన్నమాట. అవన్నీ పో పోతాయి మేడం. అవన్నీ అవన్నీ పోవాలంటే నువ్వు వాళ్ళ ధ్యాసే. ఇప్పుడు ఏమంటావంటే వాళ్ళు ఏదో చెప్తారు, నాకు వాళ్ళ గురించి ఎప్పుడైతే నువ్వు వద్దనుకుంటావో, మంచిదైతే చెప్పు, చెడు మార్గం అయితే నాకు వద్దనేసి అప్పుడు ఎవరు వినాలి అక్కడ?
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం నారాయణపురం గ్రామంలోని రామాలయంలో నలభై ఒక్క రోజుల మండల ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పదకొండవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీలత పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యాన సాధనతో మనం ఎవరు అనే సంగతి తెలుసుకోవచ్చునని తెలియజేశారు. అలాగే పలు కథల ద్వారా ధ్యానంలోకి చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు బస్విరెడ్డి, అంజిరెడ్డి స్వరాజ్యం సామ్రాజ్యం నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఈరోజు ఒక ఈ ఇంకో అతను వస్తాడు, వచ్చి ఆ, అమ్మ ఇక్కడ రాజుగారి ఇల్లు ఎక్కడ, ఇక్కడ భోజనాలు పెడతారుగా అని అడిగితే అప్పుడు ఆమె అన్నది ఒక ఆమె, భలే వచ్చినవులే, నిన్ననే రాజు ఒకరిని చంపిండు, మళ్ళీ నువ్వు చచ్చిపోదానికి వచ్చినవా అన్నట. అప్పుడు యమధర్మరాజు వీడి పేరు రాయండిరా ఖాతాలో అన్నాడంట.
అంటే చూసారా, సత్యం తెలీదు, చూడలేదు, జరిగింది నిజమే, కానీ అది ఎంతవరకు నిజమని ఎవరికీ తెలియదు. కానీ వృధాగా ఒక మాట మాట్లాడినందుకు హత్య చేసినంత కర్మ మన ఖాతాలో యాడ్ అయింది. పునరపి జననం పునరపి మరణం.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో పదకొండవ వారం మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. వనపర్తి పట్టణంలో పిరమిడ్ స్థలం కోసం ధ్యానులు సంకల్ప ధ్యానం చేయాలని సూచించారు. పిరమిడ్ ధ్యాన విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలను పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ఎంత శక్తి వచ్చింది. ఇప్పుడు ఆ గోళీ ఏ టైంలో వేసుకోవాలంటే మనం నొప్పుల కోసం వేసుకుంటాం, నొప్పులకు భరించలేక గోళీ వేసుకుంటాము.
అవునమ్మా.
ఓ గంట తక్కువ అవుతుంది, మళ్ళీ వస్తుంది,
మళ్ళీ ఒకనాడు రెండు దినాలు తక్కువ ఉంటుంది, మళ్ళీ ఎప్పుడు
మళ్ళీ వస్తుంది. ఇంకా అంటే అది పొడి లోపల అన్నీ చెడుతుంటుంది, లోపల ఏముంటుంది ఆ ట్యాబ్లెట్లలో. ఇప్పుడు గురువుగారు చెప్పిన డాక్టర్నో మెడిసిన్నో మొత్తుకుంటాడు కదా ఆయన.
ఇప్పుడు ధ్యానం
ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది.
మన ఆరోగ్యం కోసం మనం ధ్యానం చేస్తూ ఉండాలి. దీనికన్నా మించేది అద్భుతంగా ఏదీ లేదు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఇది తెలుసుకోవాలమ్మా, ఎప్పటికి పని అనేది కాదు. నీ ఆరోగ్యం ఉంటేనే కదా నీకు. నువ్వు ఆరోగ్యం పెట్టుకో, నీ పిల్లలు బాగుండాలంటే నీ ఆరోగ్యం ఉంటేనే నీ పిల్లలు బాగుంటారు.
మా
కాబట్టి
పుట్టినప్పటి సంది అట్లనే
సారు రోజు పొద్దునుండి రాత్రి చెప్పి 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 నన్ను ఇంత
ఎవరి వయసు ఎంత ఉంటుందో అది నిమిషాలు చేస్తూ ఉండాలి.
పుట్టినప్పటి సంధి పోయిన దగ్గర అన్నీ ఉంటాయి.
మార్చినాడు చూడండి.
పుట్టినప్పటి సంధి పోయిన దగ్గర అన్నీ ఉంటాయి.
అదే అదే
ఇది ఎప్పుడు ఉండాలి?
రోజు చెప్తాను నాకు.
అందరూ.
బ్రహ్మర్షి పత్రీజీ ఆశీస్సులతో మన మూల చైతన్య అధ్యక్షులు స్వర్ణలతారెడ్డి, రాధాకృష్ణారెడ్డి మాస్టర్లు ఈ గంగారం గ్రామంలో పదకొండవ వారం పూర్తి చేసుకుంటున్నాము కనుక అందరూ కూడా మేము ప్రతి వారం కూడా ఎంతో మంది.
సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. కర్మ ఫలాలు అలాగే నాలుగు రకాల జీవన్ముక్తుల గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఫలితాన్ని ఆశించావా నీవు జీవితంలో ఆధ్యాత్మికంగా ముందుకు ఎదగలేవు. కర్మ ఫలం ఆశించకుండా పనులు చేయాలి. తర్వాత జీవన్ముక్తులు నాలుగు రకాలు అని చెప్పాను. అసలు పాయింట్కి వస్తాను, ఎందుకంటే టైం అయిపోయింది. జీవన్ముక్తులు నాలుగు రకాలుగా ఉంటారండి. ఒకరు జ్ఞానాన్ని తెలుసుకొని సంసారాన్ని ఈదుతూ వాళ్ళు భగవంతుని గురించి తెలుసుకొని ఉంటారు. వాళ్ళు ఒక రకం. తర్వాత రెండవ రకం వాళ్ళు కషాయ వస్త్రాలే ధరిస్తారు, సంసారాన్ని వదిలిపెట్టేస్తారు. వదిలిపెట్టేసి తినడానికి ఆహారం కోసం భిక్షాటన చేస్తారు.
ధ్యాన గ్రామీణంలో భాగంగా ఏలూరు జిల్లా రామారావు గూడెంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పదకొండవ రోజు అధిక సంఖ్యలో కొత్త ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యాన సాధన, ధ్యాన విశిష్టత గురించి ధ్యానులకు చక్కగా తెలియజేశారు. అనంతరం ధ్యానులు తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రామ్మూర్తి, కృష్ణకుమారి, పుష్ప, వరలక్ష్మి పాల్గొన్నారు.
ఐదు నెలల నుంచి అసలు మంచం నుంచి కిందకి దిగలేకపోయానండి. కాళ్ళ నొప్పులతో చాలా బాధపడిపోయాను. ఐదు నెలల తర్వాత ఇక్కడ గుడి దగ్గర జ్ఞానం పెట్టారని నాకు చెప్పారండి. సరేలే ఎలాగోలా వెలుగా బండి మీద ఎలాగో తీసుకొచ్చి అక్కడ కూర్చున్నాను. ఒక పది రోజులు అసలు నడవలేకపోయాను. ఈ జ్ఞానంలోకి వచ్చాక నా కాళ్ళ నొప్పులు బాగా తగ్గినాయండి. జ్ఞానం నలభై రోజులు పెడతారండి ఇక్కడ. నలభై రోజులు నేను మానుకోకుండా వస్తానండి గుడి దగ్గరికి. చాలా ఇది పదకొండో రోజులకే తగ్గిందండి నాకు.
ఈరోజు పదకొండో రోజుకి. చెప్ప.
ఏలూరు జిల్లా దెందులూరు మండలం రామారావుగూడెం శ్రీ భక్తాంజనేయ స్వామి గుడి ఆలయంలో ధ్యానం చేయిస్తున్నాము. ఈరోజు పదకొండవ రోజు.
జై హో పత్రిజీ, ధ్యాన్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, శాకాహార జగత్ కి, ఇక్కడ దెందులూరు ధ్యానులందరికీ.
జై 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 జై.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.